Bhanu News. Andhra Pradesh రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి జరుగుతుంటే గత ప్రభుత్వంలో ఏపీని అధోగతి పాలు చేయటమే కాకుండా ఇంకా నరకప్రాయం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాదు పేర్కొన్నారు. జి.కొండూరు మండలం గంగినేనిపాలెం గ్రామంలో
ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించాం. ఒకనాడు ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగు వారి ఆత్మ గౌరవం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల అంతగా పోరాటం చేయవలసి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని నానా అగచాట్లు పెట్టి అరెస్టులు చేసి జైళ్ళలో పెట్టి అప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ అంతటి ఉద్యమానికి మద్దతు ఇస్తూ అరాచక పాలనకు వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవబట్టి ఇరవై నాలుగులో మళ్ళీ అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని యువత భవిష్యత్తు కోసం ఎంతో శ్రమ పడతా ఉంది. ఒక పక్క సంక్షేమం, ఎందుకంటే ప్రాంతీయ పార్టీల యుగం తీవ్రమయ్యేటప్పటికీ ఒకనాడు అన్న ఎన్టీ రామారావు గారు ముప్పై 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 ఐదు రూపాయలతో పెన్షన్ ప్రారంభిస్తే అది అంచెలంచెలుగా పెరిగి డెబ్బై ఐదు రూపాయలు అయ్యి, రెండు వందలు అయ్యి, వెయ్యి అయ్యి, రెండు వేలు అయ్యి, మూడు వేలు అయ్యి ఈ రోజు నాలుగు వేలు అయింది. ఒక్క మన ఊర్లోనే సుమారుగా రెండు వేల ఓట్లు ఉన్న మన గంగినేని గ్రామానికి ఆరు వందల డెబ్బై మందికి పెన్షన్లు అందుతా ఉన్నాయి. వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, వికలాంగ పెన్షన్లు కావచ్చు. ఈ రూపేణా ఈ ఒక్క గ్రామానికి ఇరవై ఏడు లక్షల నలభై వేల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా మొన్న నిన్న కాక మొన్న నేను పుల్లూరు గ్రామానికి ఎట్లా కార్యక్రమం పెట్టుకుని వెళ్తే ఆ ఒక్క గ్రామానికి ఒక కోటి పది లక్షల రూపాయలు ఒకటో తారీఖు ఉదయం మొదలెట్టి మధ్యాహ్నం వరకు పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నారు. ఈ రకంగా ఈ రాష్ట్రం మొత్తంలో ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చే పెన్షన్లు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు. అట్లాగే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ఇచ్చారు. దానికి సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తే ఈ రోజు ఎంతమంది బిడ్డలుంటే అందరికీ తల్లికి వందనం అమలు చేస్తా ఉంటే అవుతున్న ఖర్చు ఒక్క విడత మన తల్లికి వందనం తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తే అయిన ఖర్చు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క రోజున. ఈ కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి, రిటైర్ అయిపోయిన ఉద్యోగస్తులందరికీ పెన్షన్లు ఇవ్వాలి, సాంఘిక పెన్షన్లు ఎన్ని ఇవ్వాలి. ఒక్క నెల డబ్బు ఖర్చు పెడితే పెన్షన్లకు ఇచ్చే నాలుగు వేల రెండు వందల కోట్లు ఒక నెల రెండు నెలలు కనుక పెడితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రహదారి కొత్తగా మళ్ళీ నిర్మించవచ్చు. ఇవన్నీ సవాళ్ళు అయిపోయింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులకు వడ్డీలు కట్టాలి, మరో పక్క ఈ రాష్ట్రానికి పరపతి కోల్పోయింది, ఒక్క రూపాయి అప్పు పుట్టే పరిస్థితి లేదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు జనాన్ని రెచ్చగొట్టి అల్లర్లు విధ్వంసం సృష్టించడానికి దొమ్మిదికి వెళ్తా ఉన్నాడు, సానుభూతి పేరుతో చేస్తా ఉంది, సానుభూతి కాదు. ఎక్కడన్నా వాళ్ళ కార్యకర్తలు లేకపోతే ఇంకొకళ్ళు ప్రమాదవశాత్తు ఇంకో కారణాలతో చనిపోతే ఆయన ఒక పది కార్లు వేసుకుని వాళ్ళ నాయకులు ఒక యాభై మంది నెంబర్ పెట్టుకుని వెళ్ళొచ్చు. కానీ కొన్ని వేల మందిని ముందుగానే సమీకరించి అలజడి ఆందోళన సృష్టించి ఈ రాష్ట్రానికి ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కొత్తగా పరిశ్రమలు తెచ్చి ఈ ఆదాయం పెంచుకుంటే తప్పితే ఉన్న అప్పులు తీరవు, కొత్తగా ఉద్యోగాలు కల్పింపబడవు, రాష్ట్రంలో మన బిడ్డల భవిష్యత్తు బాగుపడదని నిరంతరం చంద్రబాబు నాయుడు గారు శ్రమిస్తా ఉంటే వెనక నుంచి గోతులు తవ్వుతూ వెనక నుంచి ఏ రకంగా అప్పులు పుట్టకుండా అన్ని సంస్థలకి ఉత్తరాలు రాసుకుంటా ఏదో రకంగా వర్షాలు పడుతుంటే పడకూడదని ప్రాంతంలో మొన్న ఈ నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ నాయకుడు జీకొండూరులో మీటింగ్ పెట్టి వర్షాలు పడ్డాయా, కనీసం చొక్కా కూడా తడలేదు అది ఇది అని చెప్పి ప్రేలాపనలు పెట్టాడు. కరెక్ట్ గా వారం తిరగక ముందు ఇప్పుడు నేను ఇటు నుంచి వచ్చా, నందిగామ నియోజకవర్గం పెద్దాపురం మనకు ఇటు దుగ్గిరాలపాడు మీదకి వస్తే రైతన్నలు మొత్తం పొలాల్లో నీళ్లు నిలిచి పొలానికి ఎరువులు వేసుకుంటా, పైపాట్లు చేసుకుంటా, పొలాలు బాగు చేసుకుంటా రైతాంగం వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమై వాళ్ళ ఆలోచనలు ఏంటంటే వర్షాలు పడకూడదు, దరిద్రం రావాలి, కరువు రావాలని చెప్పి వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆనందం.